శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మనం శ్రావణ మాసంలో చేసుకునే మంగళగౌరి వ్రతాన్ని గురించి చెప్పుకుందాము. నమ్మితి నామనమ్మున సనాతనులైన ఉమామహేశులన్ అంటూ సనాతన దంపతులైన ఉమామహేశ్వరులను నా మనస్సులో నమ్ముకుని ఉన్నాను అని పెండ్లి కుమార్తెగా గౌరీదేవిని పూజిస్తూ శ్రీకృష్ణుణ్ణి భర్తగా చేయమని ప్రార్థించింది రుక్మిణి. అంతేకాకుండా సీతాదేవి కూడా వివాహ సమయంలో గౌరీ పూజ చేసింది. వీటన్నింటికి తోడు పూజలు శుభకార్యాలు చేసే సమయంలో శ్రీ ఉమామహేశ్వరాభ్యాం నమః అని ముందుగా పార్వతీ పరమేశ్వరులను స్మరిస్తాము. ఈ సృష్టిలో ఆది దంపతులు పార్వతీ పరమేశ్వరులు, అందుకే వారిని మొదటగా స్మరి స్మరిస్తాము. ఈ జగత్తుకంతటికీ పరమశివుడు తండ్రి అయితే ఆ పార్వతీదేవి తల్లి. అటువంటి పార్వతీదేవిని గౌరీదేవిగా పూజించడం అనాదిగా వస్తున్న ఆచారం. అటువంటి గౌరీదేవిని కొత్తగా వివాహం అయిన మహిళలు శ్రావణ మాసంలో పూజిస్తూ చేసే వ్రతం మంగళగౌరీ వ్రతం. మహిళలకు ఐదవతనాన్ని కలకాలం వర్ధిల్లేలా చేయడంతో పాటు సకల సంపదలను సకల ఐశ్వర్యాలను ప్రసాదించే వ్రతం మంగళగౌరీ వ్రతం. శ్రావణ మాసంలోని మంగళవారం రోజులలో ఆచరించే ఈ వ్రతానికే శ్రావణ గౌరీ వ్రతం, శ్రావణ మంగళవార వ్రతం, మంగళ గౌరీ నోము అని పేర్లు. ఈ వ్రతాన్ని స్వయంగా శ్రీకృష్ణ పరమాత్మ ద్రౌపదికి వివరించినట్లు పురాణ కథనం. పూర్వం ఒకసారి శ్రీకృష్ణుడు పాండవుల వద్దకు వచ్చిన సమయంలో ద్రౌపది అన్న మహిళలకు వైధవ్యం ప్రాప్తించకుండా జీవితాంతం సకల సౌభాగ్యాలతో ఉండే వ్రతాన్ని ఏదైనా చెప్పండి అని కోరింది. అందుకు శ్రీకృష్ణుడు మంగళగౌరి మహాదేవత పార్వతీదేవే మంగళగౌరీదేవి. అటువంటి మంగళగౌరీదేవి మాంగళ్యానికి అధిదేవత. ఆ మంగళగౌరిని పూజిస్తూ శ్రావణ మాసంలోని మంగళవారాలలో వ్రతం చేసినట్లయితే మహిళలకు వైధవ్యం రాదు. ఈ వ్రతాన్ని ఆచరించిన వారు సకల సౌభాగ్యాలతో వర్ధిల్లుతారు అని ద్రౌపదికి చెప్పినట్లు పురాణ కథనం. కాగా ఈ వ్రతం ఆచరణలోకి రావడం వెనుక ఆసక్తికరమైన పురాణ గాథ ప్ర ప్రచారంలో ఉంది.
పూర్వం మహిష్మతి రాజ్యాన్ని జయపాలుడు అనే రాజు పరిపాలించేవాడు. ఆ రాజదంపతులకు చాలా కాలం తర్వాత శివానుగ్రహం వల్ల ఒక కుమారుడు జన్మించగా శివధర్ముడు అని నామకరణం చేసి అల్లారు ముద్దుగా పెంచుకోసాగారు. అతనికి విద్యాబుద్ధులు నేర్పారు. యుక్త వయసు వచ్చింది. కుమారుడు అల్పాయుష్షు గుర్తుకు వచ్చి దిగులు చెందసాగారు. రాజదంపతుల దిగులు దిగులుకు కారణాన్ని తెలుసుకుని పండితులు శివధర్ముడికి వివాహం చేస్తే వచ్చే భార్య వల్ల శివధర్ముడి ఆయుష్ వృద్ధి చెందుతుంది అని సూచించారు. దీనితో సుశీల అనే కన్యతో శివధర్ముడి వివాహం జరిపించారు. భర్త ఆయుష్ను గురించి తెలుసుకున్న సుశీల అధైర్యపడక శ్రావణమాసం కోసం ఎదురుచూసి శ్రావణమాసం రాగానే మంగళగౌరి వ్రతాన్ని ఆచరించింది. దీనితో మంగళగౌరీదేవి కరు మంగళగౌరీదేవి కరుణ లభించి సుశీల సౌభాగ్యం వర్ధిల్లేలా చేయడంతో శివధర్ముడి ఆయుష్ పెరిగింది. దీనిని తెలుసుకున్న రాజ్యంలోని వారు ఈ వ్రతాన్ని ఆచరించడం మొదలుపెట్టారు. ఈ విధంగా మంగళగౌరి వ్రతం అమల్లోకి వచ్చినట్లుగా ఒక కథనం. మంగళగౌరి వ్రతాన్ని కొత్తగా పెళ్ళైన ముత్తైదువులు చేయాలి. అంటే వివాహం జరిగిన తర్వాత వచ్చే శ్రావణ మాసంలో వ్రతం చేయడం ప్రారంభించాలి. శ్రావణ మాసంలోని మొదటి మంగళవారం వ్రతాన్ని ప్రారంభించి అన్ని మంగళవారాలు చేయాలి. ఒకవేళ ఆటంకాలు ఏర్పడి ఒకటి లేదా రెండు వారాలు చేయలేకపోతే ఆ మంగళవార పూజలను భాద్రపద మాసం శుక్లపక్షంలో వచ్చే మంగళవారాలు చేయవచ్చు. అంటే సంవత్సరంలో శ్రావణ మాసంలోని మంగళవారాలు మొత్తం వ్రతాన్ని ఆచరించవచ్చు. ఈ విధంగా వివాహం అయిన సంవత్సరం ప్రారంభించి వరుసగా ఐదు సంవత్సరాలు వ్రతాన్ని చేసి ఉద్యాపన చేయాలి. వ్రతం నాటి ముందు రోజు రాత్రి ఉపవాసం ఉండి పవిత్రంగా గడపాలి. వ్రతం రోజు తెల్లవారుజామునే నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకుని తలస్నానం చేయాలి. పూజామందిరంలో లేదా పూజ చేయదలుచుకున్న చోట మండపాన్ని ఏర్పాటు చేసుకోవాలి. మండపం పైన అష్టదళ పద్మాన్ని బియ్యం పిండితో ముగ్గుగాని ముగ్గుగా వేసి దానిపైన బియ్యం పోసి వాటిపై కొబ్బరికాయను ఉంచాలి. ఎర్రటి రవిక వస్త్రాన్ని తీసుకుని దానిని త్రికోణాకారంలో మడిచి కొబ్బరి చిప్పపై ఉంచాలి. అంటే కొబ్బరికాయపై ఉంచాలి. దానిపైన తమలపాకును ఉంచి దానిపై మంగళగౌరీదేవిని నెలకొల్పాలి. సాధారణంగా పసుపుతో మంగళగౌరీదేవిని చేసుకుంటారు.
అయితే ఒక నెల అంతా ఉండాలి కనుక పసుపుకు గోధుమ పిండిని కలిపి చేసుకొనడం మంచిది. మంగళగౌరీ దేవిని ఐదు ముఖాలతో తయారు చేసుకోవాలి. అంటే పసుపు గోధుమ పిండి మిశ్రమంతో ఒక ఒక పీఠాన్ని చేసుకుని దానిపై నాలుగు మూలల చిన్న స్తంభాలుగా ఉంచాలి. వాటి మధ్యలో మరొక దానిని ఉంచాలి. ఈ విధంగా ఐదు ముఖాలతో మంగళగౌరీ దేవిని తయారు చేసుకుని పీఠంపై ఉంచాలి. అంటే ఇది ఎవరి అలవాటు ప్రకారం వాళ్ళు చేసుకోవచ్చు. బంగారు, వెండి, రాగి ప్రతిమలను కూడా ఉంచవచ్చు. వివిధ పుష్పాలు, పత్రాలతో పీఠాన్ని అలంకరించుకోవాలి. ఈ ప్రతిమను అన్ని వారాలు ఉపయోగించాలి. ఈ సంవత్సరం పూర్తయిన తర్వాత వినాయక చవితి పండుగ పిదప వినాయకుడితో పాటు అమ్మవారిని నిమజ్జనం చేయాలి. లోహంతో చేసిన అమ్మవారి రూపాలను నిమజ్జనం చేసే పని లేదు. ఈ విధంగా అమ్మవారిని తయారు చేసుకుని ఏర్పాటు చేసుకున్న తర్వాత ముందుగా వినాయకుడిని పూజించి తర్వాత మంగళగౌరీ దేవిని షోడశోపచారాలు, అష్టోత్తరాలతో పూజించాలి. నైవేద్యం సమర్పించాలి. తర్వాత ఐదు పోగులు ఐదు మూడు ముడులతో తయారు చేసుకున్న తోరాన్ని పూజించి ఒక దానిని అమ్మవారికి సమర్పించాలి. మరొక దానిని బద్నామి దక్షిణహస్తే తోరసూత్రం శుభప్రదం పుత్ర పౌత్రాభివృద్ధించ సౌభాగ్యం దేహిమే పరమేశ్వరి అని చెప్పుకుంటూ కుడి చేతికి కట్టుకోవాలి. అనంతరం ఐదు దీపాలను వెలిగించాలి. ఒక కత్తిని తీసుకుని పసుపు తాడును కట్టి పసుపు కుంకుమలతో అలంకరించుకుని ఐదు దీపములపై కత్తిని పెట్టుకోవాలి. అంటే దీపాల నుంచి వెలువడే మసి కత్తికి అంటుకోవాలి. ఈ విధంగా కత్తిని పట్టుకుని వ్రత పాట లేదా కథను చదువుకోవాలి. పాట లేదా కథ పూర్తి అయ్యాక మసిపట్టిన కత్తిపై నేతి చుక్కను వేసి కాటుకని తయారు చేసుకోవాలి. కాటుకను ముందుగా మంగళగౌరికి సమర్పించి తాము ధరించాలి. తర్వాత ముందుగా తల్లికి, తర్వాత ఇతర ముత్తైదువులకు వాయనం ఇవ్వాలి. కాత్యాయని శివ గౌరీ సా సావిత్రి సర్వమంగళ సువాసినీభ్యో దాస్యామి వాయనాని ప్రసీదతు అని ఆ వాయన శ్లోకం చదువుకుని ఐదు మందికి వాయనం ఇవ్వడం ఇవ్వాలి. మొదటిసారి వ్రతం ప్రారంభించేటప్పుడు తల్లి లేదా తల్లి సమానురాలు దగ్గర ఉండి ఈ వ్రతాన్ని చేయించాలి. ఈ విధంగా వ్రతాన్ని ఐదు సంవత్సరములు చేసి ఉద్యాపన చేయాలి. ఈ విధంగా వ్రతాన్ని ఆచరించడం వల్ల ఆయురారోగ్యాలు, సకల సౌభాగ్యాలు, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఓం శ్రీమాత్రే నమః. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నారా.